ఆశ్రయపురానికి పరిగెట్టాలి. ఈరోజు దేవుడు నిన్ను కాపాడడానికి, రక్షించడానికి, నీ జీవితంలో మేలు చేయడానికి ప్రభు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు. అయితే నువ్వేం చేయాలో తెలుసా? ఆశ్రయపురానికి పరిగెట్టాలి. ఆయన రెక్కల చాటుకు పరిగెట్టాలి. కోడి తన అపాయం వచ్చినప్పుడు కోయే కోడి పైన కాకో గెద్దో తన పిల్లలను చంపడానికి ఎత్తుకుపోవడానికి తిరుగుతున్నప్పుడు కోడి ఏం చేస్తుందండి? పిలుస్తుంది తన పిల్లలందరినీ, అయ్యా అమ్మ రండి, నా రెక్కల చాటుకు రండి, అని పిల్లలారా రండి అని తన భాషలో పిలుస్తున్నప్పుడు అన్ని పిల్లలు ఏం చేయాలి? వచ్చి తన రెక్కల చాటుకి దాక్కోవాలి. అంతే కదా. దేవుడు నన్ను కాపాడుతాడు, దేవుడు నన్ను రక్షిస్తాడు, దేవుడు నన్ను ఏమండి ఏమండి ముందుకు నడిపిస్తాడు అని చెప్పి నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తిస్తున్న, ఇష్టానుసారంగా నువ్వు చేస్తున్న, ఇష్టానుసారం నీ ఇష్టమైన జీవితంలో బ్రతుకుతున్నప్పుడు దేవుని ఆశ్రయం నీకు దొరుకుతుందా? దేవుని ఆశ్రయం రెక్కల చాటు నువ్వు ఉండగలుగుతావా? అది సాధ్యం కానే సాధ్యం కాదు. నీవే ఆయన ఆశ్రయంలోకి వెళ్ళాలి, నీవే ఆయన రెక్కల చాటుకు వెళ్ళాలి, నీవే ఆయన రెక్కల చాటులో భద్రపరచబడాలి. ఆయన ఆశ్రయించే వారందరూ ఏం చేయాలి? ఆయన మాటకు లోబడాలి, ఆయన మాటకు విధేయత చూపించాలి, ఆయన ఆయన ఉద్దేశ ప్రకారం చేయగలగాలి. అలా చేసే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తోడుగా ఉంటాడు. ఆయన ఆయన్ని ఆశ్రయించినంత కాలము కూడా చెప్పండి వారు వర్ధిల్లుతూ ఉంటారు, వర్ధిల్లుతూ ఉంటారు, వర్ధిల్లుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. నీ సొంత నిర్ణయం ప్రకారం చేసే వ్యక్తివైతే, నువ్వు సొంత ఆలోచన ప్రకారం చేసే వ్యక్తివైతే, దేవుని ఆశ్రయించకుండా నీ ఉద్దేశ ప్రకారం జరిగించే వ్యక్తివైతే ఒక మాట జ్ఞాపకం చేసుకో, దేవుని మేలు నీకు మేలుగా ఉండదు, దేవుని ఆశీర్వాదము దీనికి ఆశీర్వాదకరంగా ఉండదు. ఎందుకు అంటే నువ్వు ఎక్కడికి రాలేదు, ఆయన ఆయన ఆశ్రయంలోకి నువ్వు రాలేదు. దేవుడు కాపాడడానికి, నీ విషయంలో మేలు చేయడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. అయితే నువ్వేం చేయాలి? ఆయన దగ్గరికి రావాలి కదా.